మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకున్నాను. మీ అందరూ బాగున్నారా? ప్రభు యొక్క కృపను బట్టి నేను కూడా క్షేమంగా ఉన్నానని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. నేటి దినమున మరి ఒక విషయంతో మీ ముందుకు రావాలని ఆశిస్తూ ఉన్నాను ప్రియులారా. అదేమిటంటే, ఇంతటి క్రితం వీడియోలో మనం ఏం మాట్లాడుకున్నామంటే, బబులోను గోపురం అంటే బాబెల్ టవర్, క్షమించండి బాబెల్ టవర్ బాబెల్ టవర్ గురించి మనం మాట్లాడుకున్నాం. నేటి దినమున ఇది పదకొండవ అధ్యాయం, ఆదికాండం పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో, భూమి అన్నంతటా ఒక్క భాష ఒక్క పలుకును ఉండెను. అంటే ఒక్క భాష ఒక్క పలుకు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఒక్క భాష ఒక్క పలుకు, భూమి అన్నంతటా కూడా ఒక్క భాష ఒక్క పలుకు అంటే ఒకే భాష ఒకే మాట అనేది ఎంత ప్రమాదానికి దారితీస్తుంది అనేది కొద్ది నిమిషాలు ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అప్పటికి భూమి అన్నంతటా ఒక్క భాష ఒక్క పలుకు అన్నాడండి. భూమి అన్నంద భూమి అన్నంతటా అంటే ఇప్పుడున్నట్లుగా సుమారుగా ఇన్ని దేశాలు ఇన్ని ఇవన్నీ లేవండి. ఇప్పుడు బాగా జాగ్రత్తగా మీరు ఆలోచించండి. ఆదికాండంలో జలప్రళయం గురించి కానీ, జలప్రళయానికి ముందు సృష్టిని చేసినప్పుడు కానీ, ఈ ఈ ఈ సందర్భాలన్నీ కూడా భూమి అన్న అంతటా అనగానే అరౌండ్ వరల్డ్ అని అనుకోబాకండి. ఇప్పుడు కూడా అరౌండ్ వరల్డ్ కాదు, అప్పటికి ఇంకా జనాభా విస్తరణ అనేది భూమి మీద జరగలేదు. జలప్రళయానికి ముందు జరగలేదు, జలప్రళయం తర్వాత కూడా జరగలేదు. నోవహు గారితో చెప్పాడు మీరు విస్తరించండి అని, అంతే తప్ప జలప్రళయం జరగలేదు. అయితే ఇక్కడ జలప్రళయ <clears throat> తర్వాత వాళ్ళందరికీ కూడా భూమి మీద వ్యాపించండి అని చెప్పినప్పుడు వాళ్ళంతా కూడా అంటే ఒకే చోట కట్టగట్టుకుని వాళ్ళు ఏమంటారంటే, మనం వేరు వేరు దిక్కులకి వెళ్ళిపోవద్దు, ఇక్కడ ఒక్క చోటే ఉందాము, మనమంతా కూడా విస్తరించి వ్యాపించొద్దు, ఒకే చోట ఉందాం. ఎందుకంటే ప్రకృతి నుంచి ఎలాంటి పెను ప్రమాదాలు వచ్చినా కానీ మనం అందరం ఒకరినొకరు రక్షించుకుందాం, ఒకరికొకరు తోడ్పాటు చేసుకుందాం, ఒకరికొకరు సహాయపడదాం. అలాగే ఈ ఎత్తైనటువంటి ఈ ప్రదేశాలలో ఉండటం వల్ల, లేదా మనందరం గుంపుగా ఒక చోట ఉండటం వల్ల, ఏదైనా ఒక పర్వతాన్ని లేదా ఒక కట్టడాన్ని ఎత్తుగా కట్టుకోవటం వల్ల మనకు మనమే గొప్ప చేసుకుందాం, మనకు మనమే పేరు సంపాదించుకుందాం, మనకు మనమే ప్రతిష్టను సంపాదించుకుందాం, తద్వారా దేవుని దేవుని యొక్క మహిమను మనమే పొందుదాం అన్నట్లుగా వీళ్ళందరూ కూడా ఏమండి అక్కడ ఆలోచన చేయటం జరిగింది. దాని అంతటికీ కారణం ఏంటంటే ఒక్క భాష ఒక్క పలుకు, ఒక్క భాష ఒక్క పలుకు అనేది ఎంత ప్రమాదమో ఈ రోజున మనం తెలియజేసుకుందాం కొన్ని మాటలు. అయితే ఇక్కడ మనం మొదటి అధ్యాయము మొదటి వచనం పదకొండు అధ్యాయం మొదటి వచనం రెండవ వచనం చూస్తే, భూమి అన్నంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమైపోవచుండగా షేనారు దేశమందు ఒక మైదానము వారికి కనపడెను, అక్కడ వారు నివసించి. ఏమండి వాళ్ళు ఏం చేశారు? తూర్పున ప్రయాణమైపోవచ్చుండగా ఆర్ సంథింగ్ ఏదో ఒక ప్లేస్లో ఉన్నారు. ఏదో ఒక ప్లేస్లో అని మనం ఎలా చెప్తామో, ఖచ్చితంగా ఏదో రికగ్నైజ్డ్ ప్లేస్లోనే ఉన్నారు వాళ్ళు. ఎలాగంటే ఇదిగో చూడండి ఒకసారి తొమ్మిదో అధ్యాయము ఆ పదో వచనంలో చూస్తే ఇక్కడ నిమ్రోదు అనే రాజు షీనారు దేశంలోనే బాబెలు, ఎరెకు, అక్కదు, కల్నే అను పట్టణములు కట్టించి అతని రాజ్యానికి ప్రారంభంగా దాన్ని పెట్టుకున్నాడండి. ఏంటంటే అవి బా షీనారు దేశంలోనే బాబేలు, ఎరెకు, అక్కదు, కల్నే అనే పట్టణములు. అంటే షీనార్ అనే ఒక దేశం ఉంది, దానిలో బాబేలు అనే ఒక పట్టణాన్ని కట్టించాడు, ఎరెకు అనే ఒక పట్టణాన్ని కట్టించాడు, అక్కదు అనే ఒక పట్టణాన్ని కట్టించాడు, కల్నే అనే ఒక పట్టణాన్ని కట్టించాడు. అతని రాజ్యానికి ఇవే ప్రారంభం అంటున్నాడు. అంటే బాబేలు కానివ్వండి, ఎరెకు కానివ్వండి, అక్కదు కానివ్వండి, కల్నే కానివ్వండి, ఈ నాలుగు పట్టణాలను కూడా కట్టించాడు. ఎక్కడ కట్టించాడు అంటే షీనారు దేశంలో కట్టించాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ షీనారు దేశం అనేది ఈ షీనారు దేశం అనేది ఎలా ఉందంటే ఇక్కడ ఈ షీనారు దేశం అనే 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 పేరు పురాతన బబులోనికి లేదా బాబిలోనియాకి మారు పేరై ఉన్నది. ఈ షీనార్ అనే పేరు పురాతన అంటే యాన్సైట్ బాబిలోనియాకి పురా మారు పేరుగా ఉన్నదంటే బాబిలోనియా అన్న అలాగే షీనారు అన్న ఒకే same same place same place. అయితే ఈ బాబిలోనియా కట్టక ముందు లేదా ఈ బబులోని అనే పట్టణం కట్టక ముందు ఈ షినారు దేశమని అది పిలువబడింది. అయితే ఈ షినారు అని పిలువబడేటువంటి ప్రాంతంలోనే బబులోను అంటే బబులోను ప్రాంతం పట్టణం కట్టబడింది. అయితే ఈ షినార్ అనే ప్రాంతము ఎలా వ్యాపించిందంటే ఉత్తరపు బబులోను అంటే ఆ షినార్ అనే దేశంలో ఉన్నటువంటి ఉత్తరపు భాగానికి దక్షిణపు భాగానికి రెండిటికి సమాంతరంగా వ్యాపించి ఉంది. అంటే మిడిల్ ఉందని చెప్పాలి, గట్టిగా చెప్పాలంటే ఏమండి, రెండిటికి మిడిల్ ఉంది అంటే రెండిటికి సమాంతర దూరంలో ఉంది, రెండింటిని వ్యాపించి ఉన్నది షేరా షీనార్ అనే భూభాగం. అంటే కరెక్ట్గా చెప్పాలంటే బాబెల్ టవర్ ఎక్కడైతే నిమ్రోదు కట్టించడం ప్రారంభించాడో, ఎక్కడైతే కట్టించాడో అదే అదే ఈ షినారు ప్రాంతం అని నేటి గూగుల్ చర్చలో కూడా మనకి స్పష్టంగా చెప్తున్నారనమాట. అయితే ఈ షినార్ అనే ప్రాంతం ఎక్కడుంది? బాబిలోని అనగా ఉత్తరపు ప్రాంతానికి, ఉత్తరపు బాబిలోనియన్కి, అలాగే దక్షిణపు ప్రాంతమైనటువంటి నిమ్రోదు కట్టించిన ఎరెకు, అక్కదు, కల్నే, బబులోను అనే పట్టణాలకి, ఈ నాలుగు పట్టణాలే బబులోనికి దక్షిణ ప్రాంతంలో ఉన్నాయి. అలాగే ఉత్తరపు బబులోను ప్లస్ ఈ దక్షిణపు బబులోను, ఈ రెండింటికి సెంటర్, ఈ రెండింటిని కలిపి ఉంది షినారు దేశం. దీన్ని మొత్తాన్ని కలిపే బాబిలోనియా లేదా బబులోన్ అన్నారనమాట. కాబట్టి ఆ షినార్ అనే ప్రాంతం పూర్వపు బబులోనుకున్నటువంటి మరొక పేరు. అయితే ఈ షినారు అనే ప్రాంతం లేదా ఈ బాబిలోనియా అనేది కరెక్ట్గా ఎక్కడ ఉందంటే ఏమంటే యూఫ్రటిస్ టైగ్రిస్ నదులకు మధ్య కరెక్ట్గా ఉంది. అంటే యూఫ్రటిస్ టైగ్రిస్ నదులకు మధ్య వ్యాపించి ఉందండి.
ఈ ప్రాంతం నుండి వారు తూర్పునకు ప్రయాణమైపోవచ్చున్నారు. అంటే తూర్పునకు ప్రయాణమైపోవచ్చున్నారు. ఇక్కడ కూడా చూడండి, మనం ఆ ఆదికాండం పదో అధ్యాయంలో చూస్తే ఇక్కడ కూడా ఏంటి, తూర్పుకి వాళ్ళు ప్రయాణమై వస్తూ ఉంటారనమాట. తూర్పుకు ప్రయాణమై వస్తూ ఉంటారు. ఇదే ఇలాగే సేమ్ పదకొండో అధ్యాయంలో కూడా ఈ తూర్పుకు ప్రయాణమై వస్తున్న క్రమంలో వాళ్ళకేం కనిపించింది అంటే కరెక్ట్గా ఇటు టైగ్రీస్, ఇటు ఇటు యూఫ్రటీస్, ఇటు టైగ్రీస్ రెండు నదులకు మధ్య ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో రెండు నదుల యొక్క తేమ ఏమండి ఆ భూభాగానికి వ్యాపించి దానివల్ల నల్లటి జిగటి పదార్థం ఏదైతే ఉందో, బంకమట్టి లేదా నల్లమన్ను ఏదైతే ఉందో ఆ యొక్క పదార్థం ఏమంటే విస్తృతంగా లభించేటువంటి పరిస్థితి అక్కడ. ఎందుకంటే నీటి తాకిడి ఎక్కువగా ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎక్కువగా బురదమన్ను ఉంటుంది. మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా. బురదమన్ను ఎక్కువగా బురద మట్టి లేదా బంకమట్టి, దానిలో జిగురు ఎక్కువగా ఉంటుంది అనమాట. అయితే అలా పట్టుకుని లాగితే సాగుతూ ఉంటుంది అనమాట. అయితే ఇసుక నేలలో ఈ ఈ యొక్క గుణం అనేది ఉండదు, కేవలం బురద మట్టిలోనే ఉంటుంది. ఆ యూఫ్రటీస్ టైగ్రీస్ నదులకు మధ్య ఉన్నటువంటి భూభాగం బంకమట్టి, ఇలా జిగురు పదార్థం కలిగినటువంటి మట్టి. అయితే ఆ ఈ ఈ రోజున మన వాళ్ళు ఏమనుకుంటారంటేనండి, సైన్స్ ఈరోజే డెవలప్ అయింది, ఈరోజే ఏదో శాస్త్రం డెవలప్ అయ్యి సైన్స్ డెవలప్ అయ్యి మనుషులు మరి గొప్ప గొప్పగా వివిధ రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే బాతి బావిలో ఉన్న కప్ప, నూతిలో ఉన్న కప్పంట ఇదే ప్రపంచం అనుకుంటుందంట. ఇదే ప్రపంచం, ఇదే పెద్ద ప్రపంచం, నాకే తెలిసి ప్రపంచం అనుకుంటుందంట. ఎందుకంటే బయట ప్రపంచం దానికి కనిపించదు కాబట్టి. ఒక్కసారి బావిలో నుండి బయటకు వస్తే బయట ప్రపంచం ఏంటో దానికి అర్థమైద్ది. అప్పుడు అర్థమైద్ది ఇది కాదు ప్రపంచం, ఇది వాస్తవికమైనటువంటి ప్రపంచం అని. అలాగే ఈ కళ్ళు మూసుకుపోయినటువంటి అందరక అంధకార సంబంధమైనటువంటి గుడ్డి వాళ్ళందరూ, మత పిచ్చి పట్టుకుపోయినటువంటి ఈ గుడ్డి వాళ్ళందరూ ఏమంటారంటే సైన్స్ ఇప్పుడు డెవలప్ అయింది, టెక్నాలజీ ఇప్పుడు డెవలప్ అయింది అంటారు. కాదు కాదండి, టెక్నాలజీ అనేది ఎప్పుడో డెవలప్ అయింది, అసలు సృష్టి ప్రారంభంలోనే డెవలప్ అయింది. ఎలాగంటారా చూడండి ఒకసారి ఆ పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో చూడండి. వారు తూర్పున ప్రయాణమైపోవచ్చుండగా షీనారు దేశమందు ఒక మైదానము వారికి కనపడెను. అలా షీనారు దేశంలో ఆ కట్టించినటువంటి పట్టణాల మీదుగా వాళ్ళు పట్టణాలను కట్టిద్దాము ఇంకా అని చెప్పి వాళ్ళంతా వెళ్తా ఉన్నప్పుడు వారికి ఒక పెద్ద మైదానం కనిపించింది. అక్కడ వారు నివసించి కరెక్ట్గా ఇక్కడే మనం ఉండాలి, ఎందుకంటే ఈ మైదానం చాలా పెద్దది, మనందరం ఇక్కడ ఉండటానికి కరెక్ట్ ప్లేస్ ఇది. గట్టిగా చెప్పాలంటే మనందరం కలిసి ఇక్కడ పాపం చేయటానికి ఇది యాజ్ it ఈజ్గా మనకు మనకి ఉపయోగపడేటువంటి సరి అయినటువంటి ప్లేస్. ఈ ప్లేస్లో తప్పుకుంటే మిగతా ఎక్కడ కూడా మనం కలిసి నివసించలేము. అటు ఒక నది ఉంది, ఇటు ఒక నది ఉంది, చిన్న చిన్న ప పట్టణాల్లో మనం కలిసి నివసించలేం, చిన్న చిన్న ఇండ్లలో మనందరం కలిసి నివసించలేం. కాబట్టి ఈ మైదానం అయితే మనందరం ఇక్కడ కలిసి ఉండటానికి బాగుంటుంది, కాబట్టి మనం ఎక్కడే నివసిద్దామని చెప్పి వారు నివసించి వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఒక ఒక శాస్త్రాన్ని లేదా ఒక టెక్నాలజీని లేదా ఒక సాంకేతికమైనటువంటి విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారండి వాళ్ళు. వాళ్ళంతా కూర్చుని కలిసి ఆలోచించి నేడు శాస్త్రవేత్తలు ఆలోచిస్తుంది ఏమంటే సంవత్సరాలు సంవత్సరాలు తరబడి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి నేడు కొన్ని వందల మంది కలిసి వాళ్ళ జీవితాన్ని అక్కడ ఏమంటే పణంగా పెట్టేసి ఏదో ఒకటి కనిపెట్టేసామనుకుంటున్నారు. ఆనాడు చూడండి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చుదాము. వాళ్ళకి అర్థమైపోయింది ఆల్రెడీ, ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమంది ఉన్నప్పుడు ఇంతమందికి ఎలాంటి ఆలోచనలు వస్తాయి చెప్పండి మీరు. అక్కడ ఉన్న తక్కువగా ఉన్నారా? భూమి అన్నంతటా నిండించవలసినటువంటి ప్రజలంతా ఎంతమంది అన్నా ఉన్నాయి, మనకి లెక్క అనేది లేదు. ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళంతా కూడా కలిసి కూర్చుని ఒక సైన్స్ సంబంధమైనటువంటి విషయాన్ని వెలుగులోకి తెచ్చారు. ఏంటది? మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము అంటే ఆ బంకమన్నుతో ఇటుకలు చేయొచ్చు. ఈ ఇటుకను కాల్చితే అది స్టాండర్డ్గా జిగురు పదార్థం కాబట్టి అలాగే స్థిరత్వంగా ఉంటుంది, నీటిలో కరుగదు. అలాగే మరి ఎలాంటి పెను ప్రమాదాలు వచ్చినా, జలప్రళయాలు వచ్చినా కొట్టుకుని పోకుండా ఉంటుంది, కరిగిపోకుండా ఉంటుంది అని చెప్పి వాళ్ళు ఒక కొత్త విషయానికి, కొత్త ఆవిర్భావానికి తెరలేపారండి. కాబట్టి బైబుల్ని తప్పుపట్టేటువంటి ప్రతి ఒక్క మతోన్మాది ఈ విషయాన్ని గమనించాలి. టెక్నాలజీ అనేది సృష్టి ప్రారంభంలో వాళ్ళే ఇచ్చారు మనకు ఒక రకంగా చెప్పాలంటే. ఈ రోజుల్లో మనమేది కొత్తగా కనిపెట్టింది ఏమీ లేదు. కాకపోతే ఈరోజు మనోళ్ళు కళ్ళు తెరుచుకున్నారు అంతే. ఈరోజు మనోళ్ళు కళ్ళు తెరుచుకున్నారు, కానీ వాళ్ళు ఎప్పుడో తెరుచుకున్నారు. ప్రకృతి ప్రా సృష్టి ప్రారంభం నుంచి కూడా మనిషి అనేవాడు ఏమంటే తెలివితేటలతోనే పుట్టాడు తప్ప దేవుడు మనిషిని అజ్ఞానిగా చేయలే. ఒక ఇనుము ఉపయోగించే పదార్థంలో కానివ్వండి, ఏమంటే రాగి నాణ్యములో ఉపయోగించే విషయంలో కానివ్వండి, ఇత్తడి ఉపయోగించే విషయంలో కానివ్వండి, ఒక బంగారం త్రవ్వే విషయంలో, ఈ వెండి ఏమంటే ఇనుము, ఈ ప్రతి ఒక్క విషయంలో కూడా మనిషి ఎప్పుడో టెక్నాలజీలో డెవలప్ చెందాడండి. ఈ రోజు కాదు, ఈరోజు కళ్ళు తెరుచుకున్న వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. అయితే వాళ్ళు ఏమంటున్నారు, మనం ఇటుకలు చేద్దాం, ఈ ఇటుకని కాల్చితే బాగా మన్నిక వస్తుంది, కాల్చితే కరిగిపోదు అనే విషయం వాళ్ళకి టెక్నాలజీ లేకపోతే, వాళ్ళు మే మేధావులు కాకపోతే వాళ్ళకి ఎలా అర్థమైంది చెప్పండి ఆ విషయం. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారు, మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చుదాము రండి అని ఒకరితో ఒకడు మాట్లాడుకునరి. అది అసలు విషయం. ఏమంటున్నారు, ఒకే భాష, ఒకే పలుకు ఉండటం వల్ల ఏంటి, ఒకే విషయాన్ని ఎంత చక్కగా ఆలోచించారు చూసారా? ఒక మంచి విషయానికి తెరతీశారు. ఓకే, ఇటుకలు కాల్చొచ్చు, వాడికి ఇండ్లు కట్టుకోవచ్చు, తప్పులేదు, దేవుడు కట్టుకోవద్దు అనలేదు. ఏమంటే ప్రమాదాన్ని నుంచి రక్షించుకోవటానికి వారికి కూడా ఉపాయం ఉండొచ్చు, అది తప్పు కాదు. కానీ వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? అందరం ఒకే చోటు ఉందాం, ఈ అందరం ఒకే చోటు ఉండి అందరం కలిసి ఒకే దానిలో ఉందాం, ఇది కదా తప్పు. అందరూ ఒకే చోట ఉండాలనుకోవటం దేవునికి వ్యతిరేకమైనటువంటి ఒక నియమం, ఒక పని అయితే, ఆ తప్పుకు తోడు మళ్ళీ అందరం ఒకే ఇంట్లో ఉందామంటే ఇంకెంత తప్పు అండి. రెండు తప్పులు రెండు తప్పులు కూడా భయంకరమైనటువంటి తప్పులు, దేవునికి పూర్తి వ్యతిరేకమైనటువంటి తప్పులు అవి. క్షమించరాని తప్పులు అనమాట. దేవుడు క్షమించలేని తప్పులు అనమాట అవి. సృష్టి మొత్తాన్ని నిండించండి అని చెప్పినటువంటి దేవుడు మరి ఈ రెండు తప్పులను ఎలా క్షమిస్తాడు? తెలివితేటలు ఇచ్చాడు వాళ్ళు, కానీ ఆ తెలివితేటలు ఎందుకు ఉపయోగించారు వాడు? ఎందుకు ఉపయోగించారు? అందరు కట్టకట్టుకుని ఒకే చోటు ఉండి, ఒకే చోటు ఉంటే ఒకే రకమైనటువంటి పాపపు ఆలోచనను ఏమంటే వాళ్ళు విస్తరింపజేసి దానికి సపోర్ట్నిచ్చి బలాన్నిచ్చి ఏమంటే పాపంతో విచ్చలవిడిగా మళ్ళీ జలప్రళయానికి ముందులాగా చెడిపోవటానికి వాళ్ళు ఇది ఒక పెద్ద ప్లాన్ అనమాట. అందుకే గలతీలకు రాసిన పత్రికలు అంటాడు, దేవుడు మీకు ఒక స్వాతంత్రాన్ని ఇచ్చినప్పుడు, పౌలు గారు అంటాడు, దేవుడు మీకు ఒక స్వాతంత్రాన్ని ఇచ్చినప్పుడు ఆ స్వాతంత్రం శారీరక క్రియలకి హేతువు చేసుకొనక ఏమండి దేవునికి లోబడి జీవించండి అంటాడు. అంటే మీకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు దేవుడు, ఓకే, మిమ్మల్ని అందరినీ మాట్లాడుకోవటానికి ఒకే భాష ఒకే పలుకు ఇచ్చాడు, అందరూ ఒకరినొకరు సహకారంగా ఉండమన్నాడు, ఓకే, గొడవలు పడొద్దు అన్నాడు, ఒకరినొకరు ప్రేమించుకోమన్నాడు. బట్ ఇది ఈ స్వాతంత్రాన్ని మీరు దేవునికి వ్యతిరేకంగా ఉండటానికి మీరు నిర్ణయించుకుంటే, దేవునికి వ్యతిరేకంగా ఉండటానికి దీన్ని అప్లై చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? సృష్టించిన వాని మీదకే యుద్ధానికి వెళ్ళినట్లు కదా. ఏమండి, సృష్టించిన వాని మీదకే వ్యతిరేకంగా పోరాటం లేవనెత్తినట్లు కదా. ఇదే అక్కడ జరుగుతుంది. వాళ్ళు ఏమన్నారు? ఇటుకలు చేసి బాగుగా కాల్చుకుందాం రండి. ఇంతవరకు బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టికీలను వారికి ఉండెను. మీరు ఒకసారి గూగుల్ సెర్చ్ చేస్తే ఏమండి, చరిత్రపరంగా కూడా చూస్తే ఈ స్లైమ్, స్లైమ్ అంటే బంకమన్ను, జిగురు కలిగినటువంటి పదార్థం. ఇది ప్రాచీనటువంటి కాలంలో ఎక్కువ ఎక్కడ దొరికేదంటే యూఫ్రటీస్ టైగ్రీస్ నదుల మధ్య ఈ భూభాగంలో ఎక్కువగా దొరికేదని మనకి హిస్టరీ కూడా గూగుల్ చర్చిలో కూడా నెట్ సెర్చింగ్ చేసినా కానీ మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే వీళ్ళకి వీళ్ళు ఆ రోజు ఎలాంటి నెట్ సెర్చింగ్ లేవు, ఎలాంటి వాళ్ళకి మార్గం చూపించే సైన్సులు లేవు. కానీ వాళ్ళకు వాళ్ళే వాళ్ళ మేధోపరమైనటువంటి ఆలోచనలతో, వాళ్ళ తెలివితేటలతో ఇక్కడ బంకమన్ను ఉన్నది, ఇక్కడ జిగురు పదార్థం ఉన్నది, ఇక్కడ మట్టి కీలు ఉన్నది, మనం ఇక్కడే ఉండాలి, ఈ పదార్థంతో ఇటుకను చేస్తేనే మన్నిక వస్తుంది, ఆ ఇటుకను కాలిస్తేనే మన్నిక వస్తుందని వాళ్ళు ఆలోచించారు ఆ రోజున. నేను గొప్పవాళ్ళండి వాళ్ళు, నిజంగా ఈ విషయంలో చాలా మెచ్చుకోవచ్చు వాళ్ళు.
కానీ వాళ్ళు ఎక్కడ రాంగ్ స్టెప్ వేశారంటే చూడండి ఒకసారి. మరియు మన నాలుగో వచనం, మనం భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునటు శిఖరము కల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండి అని మాట్లాడుకునగా. ఇక్కడ వాళ్ళు పప్పులో కాలేశారు, ఇక్కడ వాళ్ళు తప్పులో కాలేశారు, పప్పులో కాలేశారు. అంతవరకు బాగానే ఉంది. ఇక్కడేమన్నారు తెలుసా? మనం ఒక పట్టణాన్ని కట్టుకునే ఒక ఎత్తైన ఒక గోపురాన్ని కట్టుకుందాం, ఈ గోపురంలోనే ఉందాం, మనకు మనం పేరును సంపాదించుకుందాం. చూసారా? ఒకే భాష, ఒకే పలుకు ఎలా దారితీసింది? ఒక మంచికి దారితీస్తే అది ఎంతవరకైనా సరే వ్యాపించవచ్చు. అదే ఒక చెడుకు దారితీస్తే అది కూడా ఎంతవరకైనా వ్యాపించవచ్చు. ఏమండి, మంచికి నిజంగా అదే పని వాళ్ళు, అదే ఇటుకలు, అదే మట్టికీలు, అదే కాల్చేటువంటి టెక్నాలజీ వాళ్ళు నిజంగా మంచి కొరకు ఉపయోగిస్తే, మంచి కొరకు ఉపయోగిస్తే ఎంత సానుకూలంగా ఉండేదండి, ఎంత మరి ప్రశాంతంగా సాగేది వారి జీవన విధానం, ఎంత చక్కగా ఉండేది. ఒకవేళ ఒకే భాష ఉండేది కదా, ఒకే భాష ఉండేది కదా. ఈనాడు ప్రపంచ ప్రజలందరూ కూడా ఈ భాషతో, భాష వల్ల విడిపోయేవారు కాదు కదా, ఒక్క భాషే ఉండేది కదా. పైగా దేవుని చేత అట్లా చెదరగొట్టబడేవారు కాదు కదా. వాళ్ళు చేసినటువంటి ఆలోచన అంటే ఒక్కచోటే ఉండాలనుకోవటం, వాళ్ళకు వాళ్ళు పేరు తెచ్చుకోవాలనుకోవటం. అంటే ఏమండి, ఒక మంచి ఒక గుంపుగా ఉండి, ఒక చేయగలిగినటువంటి సామర్థ్యం ఉండి, చేయగలిగినటువంటి విస్తారమైన జనం ఉండి, వారికి ఒక మంచి ఆలోచన వచ్చి ఆ మంచిని ఇంప్లిమెంట్ చేస్తే, మంచిని గనక చేయటానికి ప్రతిపాదనలో పెడితే అది ఎంతవరకైనా మనం చేయవచ్చు. ఒకటితో ప్రారంభమైనటువంటి మంచి ఏమండి దేశానికి మొత్తాన్ని కూడా వ్యాపింపజేయవచ్చు. ఒకటిలో ప్రారంభమైనటువంటి జాలి అనేక మందికి స్ఫూర్తిదాయకంగా ఇవ్వచ్చు. ఉదాహరణకి గాంధీ గారు ఉన్నాడండి. గాంధీ పోరాడి ఏం చేశాడు? మనందరికీ స్వాతంత్రాన్ని తెచ్చాడు. అలాగే ఒక యేసుక్రీస్తు వారిని చూసుకుంటే తనొక్కడే పోరాడాడు, తనొక్కడే పరలోకం నుండి వచ్చి పోరాడాడు. కానీ ఈ రోజున ఎంతమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. కొట్టిన వారిని కొట్టొద్దన్నాడు, తిట్టిన వారిని తిట్టొద్దన్నాడు, శత్రువును ప్రేమించమన్నాడు. ఇవన్నీ ఎవరు? అతనొక్కడు ప్రారంభించినయే కదా. అదేవిధంగా ఇంతమంది కలిసి ఒక మంచిని ఆలోచించి మంచిని వాళ్ళు చేయడానికి ప్రారంభిస్తే అది ఎంతవరకు వ్యాపించిద్ది చెప్పండి మీరు. దేశ విదేశాల ప్రపంచం మొత్తం కూడా మానవత్వం చాటుకుంటుంది. అంతే మంది కలిసి ఒక చెడుని ఆలోచించి చెడును ప్రతిపాదించడానికి ప్రారంభిస్తే అది ఎంతవరకు దారి తీసి చెప్పండి, ఎంతవరకు దారి తీసి చెప్పండి. కాబట్టి ఇక్కడ షీనారు దేశము అంటే ప్రత్యేకంగా అక్కడ మరి మనకి ఆర్కియాలజీ ఎవిడెన్స్ అవసరం లేదు. షేనార్లో జరిగిందా, బాబేల్లో జరిగిందా, లేకపోతే ఎవరు చేశారు, అక్కడ హిస్టారికల్ బయోగ్రఫీ ఏంటి, ఆర్కియాలజీ ఏం చెప్తుంది, అక్కడ మన్ను దొరి దొరికే మన్ను పదార్థం ఏంటి, ఇవి కాదు మనకు కావాల్సింది. నేను మీకు ఎందుకు చెప్పానంటే జస్ట్ కొంచెం అక్కడ, ఎందుకంటే అక్కడ బాబెల్ టవర్ నిర్మించారు కాబట్టి ఈ ప్రదేశంలో ఇలా జరిగిందని ఒక రికగ్నైజ్ కోసం నేను చెప్పాను తప్ప ఆ ప్లేస్కి ఇంపార్టెన్స్ అనేది ఇచ్చి నేను చెప్పలేదు. షేనా షేనార్ అనే కాదు, లేకపోతే ఒక భారతదేశం అనే కాదు, ఒక ఆఫ్రికా అనే కాదు, ఒక అమెరికా అనే కాదు, ఒక చైనా అనే కాదు, ఒక జపాన్ అనే కాదు, ఎక్కడైనా సరే ఏమండి, ఎక్కడైనా సరే ఒక క్రౌడ్, ఒక ఒక్క భాష, ఒక్క పలుకుతో ఒకే చోట ఉన్నటువంటి జనము ఒక మంచిని ఆలోచించి మంచిని చేయడానికి ముందుకొస్తే ప్రపంచాన్నే మార్చగలరు, ప్రపంచానికే స్ఫూర్తినివ్వగలరు, దేశాన్ని సైతం మార్చగలరు. ఎంతోమంది వీరిని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అదేవిధంగా అంతేమంది జనం కలిసి ఒక చెడును ప్రతిపాదిస్తే ప్రపంచం కూడా అంతే విధంగా చెడిపోతుంది. ఇక్కడ వీళ్ళు చేసినటువంటి తప్పు అదే. ఒకవేళ వీళ్ళు చేసినటువంటి ఆ పని దేవునికి అనుకూలంగా ఉంటే ఎంత స్థిరత్వంగా ఉండేది, దేవుడు ఎంత సంతోషించేవాడండి. వాళ్ళ తప్పును చూడటానికే దేవుడు పరలోకం నుంచి దిగి వచ్చాడు అంటే ఒకవేళ వాళ్ళు మంచి చేస్తే దేవుడు ఎంత ఆనందించేవాడు. పోన్లే, జలప్రలయానికి ముందు నేను అందరినీ నాశనం చేశాను, జలప్రలయం తర్వాత అన్న నా పిల్లలు నన్ను నిజంగా అర్థం చేసుకున్నారు, ఇంత మంచిలో నడుస్తున్నారు, కాబట్టి నాకు ఇంకా ఎలాంటి ఆలోచన చింత లేదు అని దేవుడు ఎంత సంతోషించేవాడండి, ఎంత ఆనందించేవాడు. కానీ అలాంటి ఆనందం దేవునికి లేదు వీళ్ళు చేసినటువంటి పని. దీని అంతటికీ కారణం ఏంటో తెలుసా? ఒక్క భాష, ఒక్క పలుకు. ఒక్క భాష అనేది, ఒక్క పలుకు అనేది అవసరమైతే కీడునైనా చెడునైనా లోకం మీదకు ప్రతిపాది ప్రతిపాదించింది, లేదా అయితే మంచినైనా ప్రతిపాదించింది. ఏమండి, సొదొమ గొమొర్రా పట్టణాల్లో వాళ్ళందరూ కలిసి ఒకే మాట ఒకే బాటతో ఉండి వాళ్ళ చెడుని అంటే ఆ విచ్చలవిడిగా మరి వాళ్ళు పాపాన్ని చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు? సొదొమ గొమొర్రాన్ని తుడిచిపెట్టి పడేశాడు. వాళ్ళందరిది ఒకే మాట, అసలు ఏ ఒక్కరు కూడా తగ్గే ప్రసక్తి లేదు. లోతు దగ్గరికి దేవదూతలు వచ్చినప్పుడు ఏమంటే ఊరు ఆ పట్టణం పట్టణం మొత్తం వచ్చారు అని ఉంది. నిజంగా పిల్ల పెద్దలతో అందరూ వచ్చారని ఉంది. అంటే వాళ్ళందరిది ఒకే మాట. అలాగే యేసుక్రీస్తు వారిని సిలువేసే క్రమంలో కూడా యూదులందరూ కలిసి ఏక కంఠంతో ఏమంటే యేసుప్రభుని సిలువేయాలి సిలువేయాలి అన్నప్పుడు యేసుప్రభుని సిలువ వేయటం జరిగింది. ఎందుకంటే ఒక్కడి మాట ఇద్దరి మాట చెల్లదు. తప్పు చేయాలన్నా మంచి చేయాలన్నా ఏమంటే జనం ఎక్కువగా ఒకే భాష, ఒకే పట్టు, ఒకే మాట, ఒకే ధోరణితో ఉన్న, ఒకే అడుగుతో ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా చెయ్యటానికి ఆస్కారం ఉంటుంది, త్వరగా నెరవేరుతుంది అది. ఇక్కడ అదే ఒక్క భాష ఒక్క పలుకు ఎంతవరకు దారితీసిందో చూసారా?
ఎంతవరకు దారితీసింది. అందుకే కీర్తన గ్రంథంలో అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవకు, పాపుల మార్గమున నిలువకు, అపహాసకులు కూర్చుండే చోట నీవు కూర్చుండొద్దు. ఎందుకు చెప్పాడు అనుకున్నారు ఈ మాట? మనకే. అది చూసి మనం ఏం తెచ్చుకోవాలి? షీనారు దేశంలో అలా చేశాడా, బాబెల్ టవర్ అలా ఉందా, లేకపోతే ఆనాడు వాళ్ళంతా చెదరగొట్టబడ్డారా? ఇవి కాదు మనం నేర్చుకోవాల్సింది. దాని నుంచి దాని నుంచి మనం ఏమి నేర్చుకోవాలి? క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవుడిగా, ఒక సంఘముగా, జీవము కలిగినటువంటి దేవుని సంఘముగా మనం ఏం నేర్చుకోవాలో తెలుసా? ఇదిగో ఇలా సంఘములో ఎక్కువ మంది దేవుని పిల్లలు ఉన్నప్పుడు, అంతా ఒక చోట గుమిగూడినప్పుడు వాళ్ళు ఒక చెడు ఆలోచనకు తెరతీస్తే ఆ చెడు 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 ఎంతవరకు వ్యాపించిపోయిద్దో అదే వ్యాపించిపోయినట్లుగా వాళ్ళ మనసులలో కూడా ఎంత లోతుకి ఆ చెడు అనేది ప్రభావితం చేసిద్దో మనం చెప్పలేము. చివరికి దేవుడు వాళ్ళని ఎలా చెదరగొట్టాడో మనల్ని కూడా అలాగే చెదరగొట్టచ్చు. సంఘముగా కానీ, ఒక సమూహముగా కానీ, పరిశుద్ధత కలిగినటువంటి క్రైస్తవ జనాంగముగా ఉన్నటువంటి మనము ఏమండి, ఎంత ఎక్కువ మంది ఉంటే అంత ఎక్కువ మంది కలిసి ఒక మంచిని ప్రారంభించాలి, ఒక నీతిని ప్రారంభించాలి, ఒక మంచి ఆలోచనను మాట్లాడుకోవాలి, ఒక దేవుని సంబంధమైన వాక్య సంబంధమైనటువంటి ఆలోచనకు మనం తెరతీస్తే అక్కడ ఉన్నటువంటి పది మంది, ఇరవై మంది, వంద మంది అదే ధోరణిలో ఉంటారు. ఈ వంద మంది కలిసి అరే నిజమే కదా, ఇది మంచిది కదా, దీన్ని మనం అమలు చేయాలనే ఆలోచనతో దృఢ సంకల్పంతో ముందుకు అడుగు వేస్తే ఇంకొక వంద మందిని క్రీస్తు దగ్గరికి తీసుకొచ్చి మోహరింప చేసేలా చేయగలరు. ఇది మనం నేర్చుకోవాల్సింది. అంతే తప్ప మనం వెళ్ళిపోయి గుంపులుగా ఉన్నటువంటి మనమే చెడు ఆలోచనలకు త్రోవ తీసి, లేదా క్రైస్తవులుగా ఉన్నటువంటి మనమే దుష్టుల దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాళ్ళ నుంచి వచ్చేటువంటి దుష్ట సంబంధమైన ప్రతి ఆలోచన మన నడవడికని చెడగొట్టిద్ది. ఇది మనం నేర్చుకోవాల్సినటువంటి ఆలోచన. కాబట్టి ఒక్క ఆలోచన, ఒక్క మాట, ఒక్క భాష, ఒక్క పలుకు అనేది ఎంతవరకు దారితీస్తుందో మీరు తెలుసుకోవాలి. అందుకే కొత్త నిబంధనలో ఏం చెప్తాడంటే, ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఉన్నప్పుడు అది మనకి అది మనకి మనకు దృష్టాంతముగా మనకు దృష్టాంతముగా అన్వయించుకోవాలి ప్రతి క్రైస్తవుడు. దాన్ని చూసి ఏదో చదివి వదిలేయటం కాదు, అది మన జీవితానికి అన్వయించుకుని దాన్ని సరిచేసుకోవటానికి ప్రయత్నించినప్పుడు మాత్రమే మనం ఎలా ఉంటామంటే సమాజానికి కానివ్వండి, ఇటు దేవునికి కానివ్వండి, ఒక సంఘానికి కానివ్వండి, క్షేమాభివృద్ధినిచ్చేటువంటి వారిగా ఉంటాం. లేదా మనం కూడా ఇది ఎలాగే చెదరగొట్టబడతాం.